IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు chalasani srinivas గారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం.
సార్, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలోనూ vijay sai reddy గారు అలానే శాంతి గారి మధ్య ఏం జరిగి ఉండొచ్చు? నిజంగానే శాంతి గారి బిడ్డకు vijay sai reddy గారు తండ్రా? ఇదే హాట్ టాపిక్గా నడుస్తుంది. మీరేం చెప్తారు?
ప్రపంచంలో ఎవరి బిడ్డకి ఎవరు తండ్రి అనేది DNA test చేయకపోతే ఎవరిని ఒక నమ్మకం, అది పక్కన పెట్టండి. కానీ అసలు దిక్కుమాల టాపిక్ మీద అడగడం మీరు వాళ్ళ వ్యక్తిగత అంటే రాజకీయం వరకు వచ్చింది, నేను కాదంటలేదు, వార్త వేశారు. వాళ్ళు అవునో కాదో మనకు ఏ విధంగా సంబంధం అండి అసలు? ఒక ఆరోపణ, ఒక అలిగేషన్ ఒక ఆయన చేశాడు, అక్కర్లేదని ఆవిడ మాట్లాడుతున్నారు, దానికి ఆయన తండ్రో కాదు మనకెలా తెలుస్తుంది అసలు? ప్రశ్న అసలు బాగాలేదండి. అసలు ఆంధ్రప్రదేశ్లో సబ్జెక్ట్ డైవర్ట్ అయిపోతుందండి.
కానీ మాట్లాడుకోవాలి కదా సార్.
ఎందుకంటే
ఇప్పుడు శాంతి గారు పక్కన మీడియా సమావేశం పెడుతున్నారు. నిన్న ప్రెస్
అది వార్తను విస్మరించలేము, యాక్సెప్టెడ్ your point, వార్తను విస్మరించలేం.
క్లబ్లో వాళ్ళ హస్బెండ్గా పిలువబడుతున్న మదన్ గారు నిన్న ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
కానీ రెండోసారి సమావేశం పెట్టారు. ఎస్,
vijay sai reddy గారు ఇప్పుడు నేను పరువు నష్టం దావా వేస్తాను అని అంటున్నారు. ఒక ట్రయాంగిల్ స్టోరీ నడుస్తూ ఉన్నప్పుడు
అదే మామూలు సమస్యలు పక్కదారి పట్టడానికి రాజకీయ నాయకులు కానీ మిగతా కానీ దీని మీద మీడియా కానీ చాలా బాగుంటుంది, టాప్ రేటింగ్ వస్తుంది దీనికి. నేను అనుకున్నాను ఆయన దిక్కుమాలిన సబ్జెక్టుల మీద మాట్లాడటమే ఒక దరిద్రం లాంటిది. కానీ మీరు అనేది ఒక సబ్జెక్ట్ అక్కడ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏం చూసినా అదే కనపడుతుంది.
రైట్.
కానీ ఒకటి చెప్తున్నానండి, అలాంటి వాటి మీద చాలా దూరంగా ఉండటం మంచిది. పాయింట్ ఒకటి, న్యాయస్థానాలు నీకు తెలుస్తాయి. రాష్ట్రంలో ఈ బస్టు పట్టిపోతున్న రాజకీయాలకి ఆరోపణలు ప్రత్యారోపణలు ఒక సూచిక. కానీ ఆయన మాట్లాడుతా ఒక విలేకరుని అరే ఆడు అనటం మంచిది కాదు. నేను ఉంటుందో లేదో నేను ఎలా చెప్తాను చెప్పలేము, అసలు మాట్లాడతాం కూడా తప్పండి నేను. కానీ రెండో విషయంలో కొంతమంది విలువలు పతనం అయిపోతున్నాయి చూసారా, పెద్ద ఆయన 68 ఏళ్ల మనిషి మీద ఆరోపణ చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. ఆయన మీద అసభ్యకరమైన ట్రోలింగ్స్ చేయటాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాను, అది తప్పు కూడా. ఆరోపణ చేశారు, ఆరోపణ నిగ్రహించేందుకు పర్వాలేదు, ఎలాంటి చాలా అసభ్యంగా ఒక బిలో the belt చాలా దారుణంగా వెళ్ళిపోతున్నాయి. ఆయన కూడా చాలా పరుషంగా ఇంతకుముందు వ్యాఖ్యానించారు. కానీ ఆయనను రఘురామకృష్ణరాజు గారి మధ్యన విగ్గు అని చాలా మాటలు కూడా దొరికినాయి, అది వేరే సంగతి. కానీ ఇది మానవ సంబంధాల విషయంలో అంత అసభ్యంగా ట్రోల్ చేయటం అనవసరం. కానీ కొంతమంది వారి అభిమానులు కొంతమంది మాట్లాడతా విలువలు పడిపోతున్నాయి. ఏంటంటే విలువలు పడిపోయేది? ఎన్టీ రామారావు గారి అమ్మాయి మీద బయట ఫోటోలు పెట్టి గత 8 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పుడు దిక్కుమాలిన విలువలు గుర్తుకు రాలేదు. అప్పుడు ఎంత దుర్మార్గం అండి. ఒక డిఫెండ్ చేసుకోలేదు, ఆవిడ రాజకీయాల్లో లేరు. ఒక రాజకీయ నాయకుడు యొక్క భార్య, ఒక రాజకీయ నాయకుడు కుమార్తె, ఒక రాజకీయ నాయకుడు తల్లి. She not into politics.
అంటే బయటకు వచ్చి తండ్రి డిఫెండ్ చేయడానికి లేరు, భర్త కానీ బిడ్డ కానీ వచ్చి డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితులా? మరి అది తప్పు కాదండి. అప్పుడు విలువలు లేవా? అప్పుడు గుర్తుకు రాలేదా? మేము మనలాంటి వాళ్ళు ఖండించాం.
రైట్.
ఎవరు ఖండించలేని వాళ్ళు వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నేను అది ఇది రెండు ఖండిస్తున్నానండి. అంతకుముందు కూడా స్వతంత్ర వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని ఎంత దారుణంగా ట్రోలింగ్ చేశారు. బుద్ధి లేదా, జ్ఞానం లేదా? వాళ్ళు ఏ పార్టీ అయినా సరే ఒక సన్నాసి మొక్క ఇది, ఒక సన్నాసి మొక్క, నీచమైన దిక్కుమాలిన మొక్క ఇది. వాళ్ళ నాయకుల కోసం, వాళ్ళ వారసత్వ రాజకీయ నాయకుల కోసం ఎవరినన్నా సరే అసభ్యంగా ట్రోల్ చేసే దరిద్ర మొక తెలుగు రాష్ట్రాల్లో బయలుదేరిందండి. ఇది ప్రమాదకరం అంటున్నా, సమాజానికి వీళ్ళు ప్రమాదకరం. వార్తల మీద చేయటం వరకు వాళ్ళు వచ్చింది. నేను దాని గురించి మీరు కూడా అడిగారు, నేను అడిగింది, నేను I don't want comment about the subject, ఎందుకంటే మనం ఎవరు నిర్ణయించడానికండి. ఒకవేళ వాళ్ళు వాళ్ళు కోర్టు నిర్ణయిస్తూ ఉంటుంది. కానీ సమాజంలో పడిపోతున్న రాజకీయాలకి సూచిక. సరే, వాళ్ళు ఏదన్నా సరే రాజకీయాల్లో నియమ నిబద్ధంగా ఉండాలని, అవినీతి లేకుండా ఉండాలని, రాజకీయ నాయకులు 10 మందికి ఆదర్శంగా ఉండాలని, అలాగే దేవాలయాల్లో ఉండే పూజారులు వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక భావంతో, లేదంటే పూజారులు నుంచి వదిలేసి ఇంకో చోటకి వెళ్ళిపోవాలి. ప్రజాసేవ చేస్తాను వచ్చే రాజకీయ నాయకులు ప్రజాసేవ చేయకుండా ఉంటే ఇంకో చోటకి వెళ్ళి పని చూసుకోమనండి. ప్రజాసేవ చేసే నిజాయితీ సత్యాలతో ఉన్న 30 సంవత్సరాల యువకులందరూ బయటకు వస్తారు. పచ్చి రాజకీయ అవినీతి పాప పంకింలో పడి దిక్కుమాల అలవాట్లను తీసుకొచ్చి ఎత్తిమీద దుద్దేవాళ్ళు ఎందుకు? అందుకని నా అభిప్రాయం ప్రకారం దయచేసి మన రెస్ట్రైన్గా ఉండాలి. న్యాయస్థానాలకు వెళ్ళారు కదా వాళ్ళందరూ, న్యాయస్థానాలు నిగ్గు తెరుస్తాయి. కానీ రాజకీయాల్లో విలువలు పడిపోతున్నాయన్నమాట వాస్తవం. ఎవరన్నా దాన్ని నిలబెట్టుకోవాలి. వ్యవస్థలను మనం మరీ మరీ చెప్తాను, ఏ పార్టీ అయినా సరే వ్యవస్థల్ని మనం కాపాడుకుందాం, విలువలను మనం కాపాడుకుందాం, అవి మనల్ని కాపాడుతాయి. సింపుల్, ఒకటే క్యాప్షన్, వ్యవస్థలను కాపాడుకుందాం, అవి మనల్ని కాపాడుతాయి, అంతే తప్ప డెఫినెట్గా.
రైట్.
ఎందుకంటే నేను చూశాను కొంతమంది దిక్మాల ఆదాని గారి పార్టీ బ్యాచ్ ఒకటి ఉంది, వాళ్ళందరూ నెహ్రూ గారికి ఎక్కడెవరికి లింక్ పెట్టారు, ఎవరికి అవమానం జరుగుతుంది, మహిళలకు, ఆ ఇంట్లో మహిళలకు అవమానం జరుగుతుంది. ఈ దిక్కుమాల సన్నాసి ఒక రాజకీయ నాయకులు వీళ్ళు వీళ్ళు తిట్టుకున్న సిగ్గు లేక మహిళల పేర్లు పేరుతో తిట్టుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు తిట్టుకున్న సిగ్గు లేదండి వీళ్ళకి. అవతలని తిట్టుకోమనండి, అంటే బూతులు తిట్టు, నేను తిట్టుకోమని ప్రొపగేట్ చేయట్లేదు. ఉంటే అవతలండి వాళ్ళ ఇంట్లో లేడీస్ పేర్లు లేడీస్ పెట్టి కొడక కొడక ఏంటండి కొడకలు?
అవును.
పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు సరే వాళ్ళు వ్యక్తిగత ఫ్రెండ్స్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అది పశ్చిమ గోదావరి జిల్లా పాలకులు భాష, ఈ సంస్కృత భాష అంటూ ఉంటారు తెలుసు, ఎవరికి తెలియదండి ఇవన్నీ? ఆ బూతులు తెలియదా? ఎన్ని బూతులు తెలుసు మా ఊళ్ళో తిట్టుకున్నాన్ని, అవపాసన పట్టలేదు కానీ అన్నీ వింటూ ఉంటాం కదా. అంటే ఓన్లీ మహిళల పేరు మీద పెట్టి తిడితే గొప్పతనం వాడు. ఈ సన్నాసి బ్యాచ్ ఇది, మోక, ఓ దరిద్ర మోక. మార్చుకోవాలండి పద్ధతి.
That is wait and see అండి. మనం న్యాయస్థానాలకు వదిలిపెడతాం, అంతవరకు రెస్ట్రైన్గా ఉంటే మంచిదని నా ఉద్దేశం అండి.
యాక్చువల్గా ఇందులో ఇంకొక చిన్న స్టోరీ ఒకటి వస్తుంది సార్. ఏంటి అని అంటే శాంతి గారు వాళ్ళ హస్బెండ్ తీసుకుని విజయసాయిరెడ్డి గారి ఇంటికి వెళ్ళినప్పుడు విజయసాయిరెడ్డి గారి వైఫ్ సునంద గారు కూడా అక్కడ ఉన్నారు. కొంచెం మనీ ఇచ్చారు. పిల్లలు లేరు కాబట్టి శాంతి గారి త్రూ ఒక బాబును కన్నారు అనేది ఒక వర్షన్ వినిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే విజయసాయిరెడ్డి గారికి పెంచుకున్న కూతురు ఉంది అని అంటున్నారు.
ఏమండి, ఎవరికి పిల్లలు లేరు? ఎవరు చెప్పారు అసలు పిల్లలు లేరని? ఎవరికి తెలుసు? నాలెడ్జ్ ఎవరికి ఉంది ఆ విషయంలో? దిక్కుమాలిన స్టోరీలు ఎవరేస్తారు? వారికి ఒక కుమార్తె ఉన్నారు, వారు
అడాప్టెడ్ అని అంటున్నారు, నిజమేనండి? మీడియాలో వచ్చే కథనాలు మీ ముందు పెడుతున్నాను సార్.
నేను అంతకుమించి మాట్లాడటం, మీడియాలో వచ్చే కథనాల మీద స్పందించడం తక్కువగా ఉంటుంది. అందువలన ఇంకోవటమే మంచిదండి.
కొన్ని విషయాలు మాట్లాడుకోకపోవడమే మంచిది అంటారు.
చాలాసార్లు no comment it is itself is a comment అండి. చాలా వరకు దాని మీద మాట్లాడుకున్నాం. కానీ వీళ్ళు పతనం ఇప్పుడు అవ్వలేదండి, ఇంతకుముందే పతనమైంది, పతనం అవుతానే ఉంది.
Yes sir.
రాజకీయాల్లో ఒక రోజు సినిమా పరిశ్రమ కాగడ శర్మ గారు ఉండేవారు. కాగడ పత్రిక చాలాసార్లు దెబ్బతిన్నారు ఆయన, చూశారు మీరు. ఆ నిజాలు రాస్తే ఒక సినిమా పరిశ్రమ అనేది అత్యధిక ఉంటుంది. ఎలాంటి పరిశ్రమ నేను చెప్పుకోవాల్సిన మనం ప్రజలకు తెలుసు, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ అందరూ వచ్చేస్తారు ఆయుధాలు వేసుకుని. నేను అత్యంత ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ కానీ నైతిక విలువలు ఎలా ఉందని నేను I don't want make any negative comments. కానీ ప్రజలకు తెలిసినప్పుడు నేను ఎందుకు కామెంట్ చేయడం? రాజకీయాలు అనేది ఇంకా భ్రష్టు పట్టిపోయే పరిస్థితికి వచ్చినాయి, చాలా భ్రష్టు పట్టే పరిస్థితికి వచ్చినాయి. విలువలు, నైతిక విలువలు శూన్యమైపోతా ఉన్నాయి. అందుకని ఇదంతా ఈ క్రాప్ అంతా పోవాలంటున్నాను, కొత్త రాజకీయం రావాలంటున్నాను నేను. 30 సంవత్సరాల రాజకీయ దిక్కుమాలిన మకిలి అంటని కొత్త రాజకీయం వచ్చి మొత్తం వెళ్తుంది. వ్యక్తిగత ఆరాధన, వారసత్వ రాజకీయ నాయకులు, సినిమా నాయకుల ఆరాధన ఏంటండి ఇది? వ్యక్తిగత విలువ లేని వాళ్ళు 90% మంది ఉన్నారు రాజకీయాల్లో.
Yes
letters, ఎందుకంటే ఈ మొత్తం క్రాపే పోవాలన్నప్పుడు మీరు ఒకరిద్దరి గురించి మాట్లాడతారంటండి.
yes sir.
కానీ ఆ రోజు బాధపడినప్పుడు అసెంబ్లీ దాకా వెళ్ళి బాధపడితే, ఒక మహిళ అసెంబ్లీలో తను తాను డిఫెండ్ చేసుకున్న మహిళ బాధపడినప్పుడు, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు నిజంగా ఆయన తప్పు చేయకపోతే ఆయన బాధ కలిగితే మనం బాధాకరమే అది. కానీ ఆ రోజు అసెంబ్లీలో కూడా మాట్లాడే చెత్త మాటలు మాట్లాడుతుంటే మౌనంగా ఉండడం దేని సంకేతం? చాలామంది
రైట్.
ఒక మాజీ ముఖ్యమంత్రి కళ్ళం నీళ్లు పెట్టుకుని ఏడ్చుకుంటే బయటకు వస్తే దాన్ని కూడా ట్రోల్ చేయాల్సిన బాధ్యత దేని గురించి ఏడ్చాడు ఆయన? ఆయన గురించి చేశాడు? ఆయన భార్య గురించి మాట వస్తే తట్టుకోలేక ఏడటం వేస్తే ఏంటండి ఇది? వాళ్ళ ఒకవేళ ఇవన్నీ నిజం కాకపోతే రేపు పొద్దున్న విజయసాయి రెడ్డి గారు సతీమణి బాధపడ్డా, you have sympathies with them if they are honest.
Right.
నా అనవసరంగా నేను విజయసాయి రెడ్డి గారికి కూడా ఎందుకు బ్లేమ్ చేయాలి? ఎవరన్నా మనకి ఏది కాకుండా నిర్ధారణ కాకుండా ఎందుకు బ్లేమ్ చేయాలి? కానీ ఇది మొదటిది కాదు.
ఆఖరిది కాదు, ఫ్యూచర్లో కూడా రావచ్చు. కానీ దయచేసి ఈ దిక్కుమాలిన దరిద్రాలని రాజకీయాలు పబ్లిక్ రాజకీయాలు దీని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఆంధ్రప్రదేశ్కి ఈ టైంలో విభజన హామీలు, హోదా ఇవన్నీ కూడా పక్కదారికి పోతున్నాయి. దాని మీద దృష్టి పెట్టాలని ఈ పెద్ద రాజకీయ నాయకులకి, మీడియా పెద్దలకు కూడా my humble request. ఏదో వార్త వేశారు, 24 గంటలు దీని మీద చర్చి మనమే డిసైడ్ చేస్తాం ఎవరేంటో కూడా అనే పద్ధతులు మానేసి విత్ డ్యూ రెస్పెక్ట్ ఎవరైతే ఓవర్గా చేస్తున్నారో దయచేసి తగ్గించుకుంటే మంచిదని my humble request అండి.